హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు మనము చిన్న కథను చెప్పుకుందాం. ఒక కూలి రోజు రాళ్ళు కొడుతూ తన జీవనాన్ని సాగించేవాడు. అయితే రాళ్ళు కొట్టగా వచ్చిన డబ్బుతో జీవనాన్ని సాగిస్తూ ఉంటే అతని డైలీ అనిపించేది, మన ఇదేం జీవితం, ఇంత కష్టపడుతున్నాను అని ఎప్పుడు అసంతృప్తిగా ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉంటే ఒకరోజు తను పని చేస్తూ ఉండగా ఆ పక్క నుంచి ఒక రాజు వెళ్తున్నాడు అన్నట్టు. తన పరివారంతో రాజు వెళ్తూ ఉన్నాడు. ఆ రాజును చూసి కూలి అనుకున్నాడంట, అబ్బా రాజు ఎంత గొప్పవాడు, ఎంత అదృష్టవంతుడు అని అనుకున్నాడంట. అతను అలా మనసులో అనుకోగానే దేవుడు అనుకున్నాడంట, వీడికి ఒకసారి వీడి పనిలోని గొప్పతనాన్ని ఒకసారి తెలియజెప్పాలి, వీడికి జ్ఞానోదయం కలిగించాలి అనుకొని ఆ రాజును చూసి ఎప్పుడైతే వీడు అబ్బా రాజు ఎంత గొప్పవాడు అని అనుకున్నాడో ఆ మరుక్షణం అతను రాజుగా మారిపోయాడు. రాజుగా మారిపోయాడు, సకల సుఖాలు అనుభవిస్తున్నాడు, సకల పరివారం అంతా దండాలు పెడుతుంది, జీవితం చాలా బాగుంది. ఒకరోజు అలా బయటకు వెళ్దామని వెళ్ళాడంట పరివారంతో. అంతా బాగుంది కానీ విపరీతమైన ఎండకి ఆ రోడ్డుపై నడవలేకపోతున్నాడు. చాలా ఎండ ఉంది. ఆ ఎండను చూసి అనుకున్నాడంట, అబ్బా ఈ రాజు కంటే కూడా మనందరికీ వెలుతురునిచ్చి ఈ లోకాన్ని రక్షించే ఆ సూర్యుడు గొప్పవాడు, నేను సూర్యుడిలా మారిపోతే ఎంత బాగుంటుంది అని. అప్పుడు అనుకున్న మరుక్షణమే సూర్యుడిగా మారిపోయాడంట. సూర్యుడిగా మారిపోయాడు. దేదీప్యమానమైన వెలుగులో ప్రకాశవంతంగా వెలుగుతున్నాడు. అలా వెలుగుతున్న ఒకానొక టైంలో కొన్ని మేఘాలు ఒడ్డొచ్చి తన వెలుతురు భూమిపై పడకుండా తగ్గిపోయింది అన్నట్టు. మేఘాలు అడ్డు రాగానే తన వెలుతురు కొద్దిగా తగ్గిపోయింది భూమిపై పడడం. అప్పుడు అనుకున్నాడంట, అబ్బా ఈ సూర్యుడిని కూడా అడ్డగిస్తున్నాయి ఈ మేఘాలు ఎంత గొప్పవి, కాబట్టి నేను మేఘంగా మారిపోతే ఎంత బాగుంటుంది అని అనుకున్నాడంట. అనుకున్న మరుక్షణం వెంటనే మేఘంగా మారిపోయాడంట. మేఘంగా మారిపోయాడు, ఆనందంగా ఉంది. అలా కొన్ని రోజులకి ఆ మేఘం కాస్త ఒక గాలి వచ్చినప్పుడు కదిలిపోయిందంట. ఒక చోట స్థిరంగా ఉండకుండా గాలి వచ్చినప్పుడు అటు ఇటు కదులుతుందట. అప్పుడు అనుకున్నాడంట, అబ్బా ఈ మేఘాన్ని కూడా అటు ఇటు కదుపుతుంది, వర్షించేలా చేస్తుంది, ఈ గాలి ఎంత గొప్పది అనుకున్న మరుక్షణం అతను గాలిలా మారిపోయాడంట. గాలిలా మారిపోయాడు, లోకమంతా వీస్తున్నాడు, చాలా ఆనందంగా ఉంది. అటు ఇటు గాలి రూపంలో తిరుగుతూ ఉన్నాడు. అయితే ఆ గాలిగా ఉన్నప్పుడు తను ఒక పర్వతాన్ని కదిలించాలని చూశాడంట. తను ఎంత బలంగా వీసినా ఒక ఇంచు మందం అసలు ఏమీ కదలలేదంట. అలా పర్వతం కదలకపోయేసరికి అనుకున్నాడంట, అబ్బా ఈ గాలి ఎంత వీసినా చలిస్తలేదంటే ఈ పర్వతం ఎంత గొప్పది, ఈ గాలి కంటే కూడా పర్వతం గొప్పది, కాబట్టి నేను పర్వతంలా మారిపోతా అనుకున్నాడంట. అనుకున్న మరుక్షణం పర్వతంగా మారిపోయాడంట. పర్వతంగా మారిపోయాడు, చాలా స్థిరంగా ఒక చోట కదలకుండా ఉండిపోయాడు. కొన్ని రోజులకి, కాలం నడుస్తున్న కొన్ని రోజులకి ఒక కూలీ వచ్చి ఆ పర్వతంలోని చిన్న రాయిని తీసి తను అనుకున్న షేప్లో కొట్టడం ప్రారంభించాడంట. సుత్తెతో పగలగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను కొట్టే దెబ్బలకే రాయి పగిలిపోయింది. అప్పుడు అనుకున్నాడంట, అబ్బా ఈ పర్వతం కంటే కూడా కూలీ గొప్పవాడు అని. అంతా చూసిన తర్వాత అతనికి అనిపించిందట, ప్రతి పనిలో చిన్న పని కానీ పెద్ద పని కానీ ఏదైనా కానీ ప్రతి పనిలో ఎంతో కొంత కష్టం ఉంటుంది. కష్టం లేకుండా ఏ పని ఉండదు. మనం మన జీవితాన్ని సంతృప్తిగా గడుపుతూ దొరికిన పనిని చేసుకుంటూ హాయిగా జీవించడమే జీవితం యొక్క పరమార్థం. అది తెలియక నేను ఇన్ని రోజులు అందులో అది బాగుంది ఇది బాగుంది అనుకుంటూ అపోహ చెందాను. అసలైన జీవితం ఏంటిది అంటే మనకు దొరికిన పనిని చేస్తూ ఉన్న దాంట్లోనే సంతృప్తిగా జీవించడం అసలైన జీవితం. మనుషులమందరం అంతే, లేని దానికి దేనికో ఆలోచిస్తాం. పక్కవాడి జీవితం బాగుంది, వాడికి అది ఉంది, వీడికి ఇది ఉంది, వాడు ఆ స్థాయిలో ఉన్నాడు, ఈ స్థాయిలో ఉన్నాడు అని అన్నీ ఆలోచిస్తాం. కానీ ఏ స్థాయిలో ఉన్నవాడికైనా వాడి పరిధిలో వాడికి తప్పకుండా సాధక బాధకాలు ఉంటాయి, అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి లేని దానికి ఎక్కడో ఆశపడి జీవితాన్ని అసంతృప్తిగా ఎప్పుడు నీరసంగా గడిపే బదులు ఉన్న దాంట్లో సంతృప్తిగా ఆనందంగా జీవించండి. ఉత్సాహాన్ని ఎప్పుడూ కోల్పో.